సంపద సృష్టిస్తానన్న పెద్ద మనిషి గవర్నమెంట్కి రావాల్సిన సంపద తన జోబీలేకి, తన దొంగల ముఠా జోబీలేకి పోతా ఉంది ఆ డబ్బులంతా. అంటే రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో అప్పుల శాతం మా ఐదు సంవత్సరాలలో రాష్ట్ర జిఎస్డిపిలో అప్పుల శాతం నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది శాతం అయితే, ఈయన హయాంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈయన ఒక్క సంవత్సరం హయాంలో రాష్ట్ర జిఎస్డిపిలో, రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో అప్పుల శాతం ఐదు పాయింట్ ఒకటి రెండు శాతం. మా హయాంలో revenue deficit to G S D P two point six five percent ఉంటే ఐదు సంవత్సరాలు కలిపితే, కోవిడ్ లాంటి మహమ్మారి ఉన్నా కూడా, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలి నేను ఇక్కడ, కోవిడ్ లాంటి మహమ్మారి ఉన్న పరిస్థితుల మధ్య మా పర్ఫార్మెన్స్ ఇది. రెవెన్యూ డెఫిసిట్ టు జిఎస్డిపి మా ఐదు సంవత్సరాలు కలిపి మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు మేము అప్పు చేస్తే, ఒకే ఒక్క సంవత్సరం chandrababu naidu గారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఒకే ఒక్క సంవత్సరం, అంటే ఈ పన్నెండు నెలలు తీసుకుంటే, అంటే ఈ రెండు నెలలతో కూడా కలుపుకుంటే, అంటే మేము ఐదేళ్లలో చేసిన అప్పులు ఏకంగా నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం అప్పులు ఈయన కేవలం ఈ పన్నెండు నెలల ఈయన ఈయన పాలనలో ఆయన చేసిన అప్పులు.
రప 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 రప.
రప్ప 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 రప్ప.